ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, అట్లాగే మన నాయకుడు, మన అందరి యొక్క క్షేమం బాగోగులు గత 15 సంవత్సరాల నుంచి చూసేటటువంటి వ్యక్తి, మనందరి నాయకుడు, అన్న వేణు రండి అంటే, మనందరి నాయకుడు వల్లభనేని వంశీమోహన్ గారి లేకుండా, కార్యకర్త నాయకుడు అనే సంబంధం లేకుండా అందరం కూడా వంశీ గారి సైనికుల్లాగా, మన జగనన్న సైనికుల్లాగా వైఎస్ఆర్సీపీ విజయానికి అందరం కలిసి కష్టపడి అందరం కూడా ఈ 40 రోజులు డే అండ్ నైట్ మరి శాసనసభ్యుల వారిని 2 సార్లు ఈ నియోజకవర్గానికి ఘనత వహించాం. ఈ విజయవాడ రూరల్ మండలం ఆయన్ని శాసనసభ చేయడంలో మళ్ళీ మూడోసారి కూడా ఆ గౌరవం హ్యాట్రిక్ ఈ విజయవాడ రూరల్ మండలం ద్వారా దక్కాలని మేమందరం కోరుకుంటున్నాం. అట్లాగే ఈ రూరల్ మండలంలో నిజంగా జగన్ గారు చెప్పిన క్లాస్ వార్ అనేది మన రూరల్ మండలంలో ఉంది. మీరు ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. కులం కానీ మతం కానీ లేనటువంటి వ్యక్తి వల్లభనేని వంశీమోహన్. ఆయనకు వ్యతిరేకంగా ఇవాళ కేవలం చాలా మంది ఆయన సామాజిక వర్గంగా కానీ లేక ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని కానీ ఇవాళ బయట చాలా మంది పెత్తందారులు ఆయన్ని గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ పెత్తందారులు అందరి యొక్క భావం ఏంటంటే, వంశీ అనేవాడు ఈ నియోజకవర్గంలో లేకపోతే మళ్ళీ మన పెత్తనం సాగుతుంది ఇది బహిరంగంగా మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్య. మరి వంశీ గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత, వంశీ గారిని మళ్ళీ గెలిపించాల్సిన బాధ్యత ఈ మండలంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సోదరులు, బీసీ బడుగు వాళ్ళు, బలహీన వర్గాల మీద ఉంది. ఇది మీరు ఈ పెత్తందారులకి మనకు జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మీరు అందరూ కూడా ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఈ పోటీ వంశీ గారికి తెలుగుదేశం పార్టీకి కాదు, మనకి పెత్తందారుల మధ్య, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి పెత్తందారుల మధ్య మీరు అందరూ గమనించాలి. మరి మే 13 పోలింగ్, అప్పుడు దాకా మనందరం కూడా కష్టపడాలి. జూన్ 4 ఇదే నియోజకవర్గంలో మన జెండా ఎగరేసి మన నాయకుడిని గెలిపించుకొని మన సత్తా చాటి మన రూరల్ యొక్క ప్రతిష్టను మళ్ళీ ఇముడు చేస్తారని మిమ్మల్ని అందరం కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జగన్, జై వంశీ. ఇయ్యాలే ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఇయ్యాలే ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఇయ్యాలే ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై వంశీ.
వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం.